అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రామయ్య తండ్రి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇక రామయ్య పెళ్ళికి పల్లకి కావాలి కదా సీతమ్మను తీసుకురావడానికి. ఈరోజు ఆ రామయ్య పెళ్ళికి పాటల పల్లకిని తీసుకొని వద్దాం. ఎంత చక్కని రాముడో అంత చక్కని సీత. త్రేతాయుగం నాటి జంట, యుగాలు దాటినా అదే కన్నుల పంట. వీరి కళ్యాణానికి సుముహూర్తం సమీపిస్తున్నది. ఏటా జరిగే ఉత్సవమే అయినా సీతారాముల కళ్యాణం చూతమురారండి పాట చెవిన పడగానే నవమి ఘడియలు ప్రారంభమవుతాయి. జానకి తోడుగా కదిలే కళ్యాణరాముణ్ణి ఊరేగించటానికి సినీ కవుల పాటల పల్లకి సదా సిద్ధంగా ఉంటుంది. ఈ శుభ సమయంలో ఆ అపురూప గీతాలను స్మరించుకుంటే పుణ్యానికి పుణ్యం, ఆనందానికి ఆనందం. మరెందుకు ఆలస్యం, నాతో పాటు రండి, ఆ పాటలన్నీ ఒకసారి వినేయండి. రామ కనవేమిరా శ్రీ రఘురామ కనవేమిరా స్వాతిముత్యంలో హీరో ఎత్తుకున్న పాట, మన సినారే రాసిన పాట. హరికథ పందాలో సాగిపోయే ఈ గీతం మార్మోగకుండా ఏ ఊళ్ళో రాముల వారి పెండ్లి తంతు పూర్తవ్వదు. సీతా స్వయంవరం నుంచి జానకీరాముల కళ్యాణ ఘట్టం వరకు రామబాణమంత వేగంగా సాగిపోతుంది పాట. కనగ కనగ కమనీయమే, అనగా అనగ రమణీయమే అని సీతారాముల కళ్యాణ వైభోగాన్ని చాటి చెప్పారు నారాయణరెడ్డి. ఈ కవిని తలుచుకుంటే స్వయం కృషి సినిమాలో మరో సీతారాముల పాట తలుపులోకి రాకుండా ఉంటుందా? రాముని సిత్తంలో కాముడు సింతలు రేపంగా అంటూ భూజాతను చూసినప్పుడు ఆ రాజీవలోచనుడి మదిలో మెదిలిన భావాన్ని చిత్రంగా వర్ణించారు. రామాయణాన్ని కాచి వడబోసిన ఎందరో సినీ కవులు సినిమాల్లో సరైన సందర్భం తారసపడితే చాలు రాముని వైభవాన్ని తమ రచనా వైచిత్రితో సుమనోహరంగా వర్ణించారు.
భూకైలాస్ సినిమాలో సముద్రాల రాఘవాచార్య రాసిన రాముని అవతారం రవికుల సోముని అవతారం గీతం వినిపించని రామ కళ్యాణ మహోత్సవం ఉండదు. నారదముని వాల్మీకి మహర్షికి ఉపదేశించిన సంక్షిప్త రామాయణమంతా క్లుప్తంగా ఈ పాటలో వివరించారు సీనియర్ సముద్రాల వారు. ఇక లవకుశలో రామాయణాన్నంతా వినుడు వినుడు రామాయణ గాథ అని ఆయన అందించిన గీతాలు మనసారా వినడం నవమి ప్రత్యేకతల్లో ఒకటి. సీతారాములు జట్టు కట్టే అభిజిత్ లగ్నం వరకు ఎన్ని పాటలు వినిపించినా తాళికట్టు శుభవేళ ఊరంతా మార్మోగే పాట శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి రాసింది సముద్రాల వారే. ఇందులో జానకి దోసిట కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపు రాసై అని ఆయన చేసిన ప్రయోగం నవదంపతుల రూపురేఖలను చాటి చెబుతుంది. బాపు దర్శకత్వంలో వచ్చిన సంపూర్ణ రామాయణంలో సీతారాముల కళ్యాణం చూసిన వారిదే వైభోగం అని సాగే పెండ్లిపాట వినముచ్చటగా ఉంటుంది. కోదండరాముడి గుణగణాలను చాటి చెప్పే పాటలు తెలుగు సినిమాలో కోకొల్లలు. ఆనాటి శాంతి నివాసం మొదలుకొని నిన్న మొన్నటి ఆది పురుష్ వరకు ఎన్నో సినిమాల్లో రసరమ్య గీతాలు రమ్యమైన రామనామ మహిమను చాటి చెప్పాయి. ఉయ్యాల జంపాల సినిమాలో అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు అని ప్రశ్నతో పాటు మొదలుపెట్టిన ఆరుద్ర తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను, తన తమ్ముని బాగుకై తాను బాధ పొందెను, అందువలన దేవుడు అని పట్టాభిరాముడి గుణగణాలను పాటలో వివరించాడు. ఇక జగదభిరామ రవికుల సోమ శరణము నీయవయ రామ కరుణను జూపవయ అంటూ సాగే రామాలయం సినిమాపై పాట దాశరథి వైభవాన్ని తెలుపుతుంది. ఇక తెలుగునాట విశేష ఆదరణ పొందిన రామాంజనేయ యుద్ధం సినిమా అంతగా ఆడకపోయినా అందులో ఈలపాటి రఘురామయ్య గారు ఆలపించిన రామనీల మేఘ శ్యామ కోదండరామ ఆహ్లాదకరంగా సాగిపోతుంది.
ఇక ముఖ్యంగా రాముడి పాటలు తలుచుకుంటే గుర్తొచ్చేది దేవులపల్లి వారే. గుహుడి గుండె వేదన, శబరి హృదయ నివేదన ఆయన కలం నుంచి జాలువారితే అది రామాయణమంత నిండుగా ఉంటుంది. ఈ గంగకెంత దిగులు, ఈ గాలికెంత గుబులు, కదలదయా రామ అని ఆ సందర్భాన్ని వర్ణించిన తీరు గంగ నీటికన్నా పవిత్రంగా అనిపిస్తుంది. సంపూర్ణ రామాయణంలో ఆయన రచించిన అసలే ఆనదు చూపు, ఆపై ఈ కన్నీరు, తీరా దయచేసిన నీ రూపుతోచదయ్యయ్యో అని శబరి గుండె బరువును తేలికైన పదాలలో వర్ణించిన దేవులపల్లికి రామానుగ్రహం ఎంత ఉండి ఉంటుందో. ఈ మధ్యకాలంలో వచ్చిన జగదానందకారక జయ జానకీ ప్రాణనాయక అని శ్రీరామరాజ్యంలో జొన్నవిత్తుల పాట నవమి నాడు ప్రతి మంటపంలో 10 సార్లు వినిపిస్తుందంటే కారణం దానిలోని మధురిమే మరి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో రామయ్య పాటలు. దేవుళ్ల కోసం అందరి బంధువయ భద్రాచల రామయ్య అని భద్రగిరి రాముడి వైభవాన్ని చాటి చెప్పింది కూడా ఈయనే. ఇలా చెబుతూ పోతే శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుప్రీతి పాటలా రాములోరి పాటల పల్లకీ ఆగేదా? కొసరాజు వారి కొసమెరుపుతో ముగిద్దాం. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మేరలేని గుహుడి ఆనందానికి గుడి కట్టిన పాట ఇది. అందరినీ దరిచేర్చే మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయచూడగా వచ్చావు రామయ్య తండ్రి అన్నట్టు కళ్యాణరాముడి దయ మనపై సదా ఉండుగాక. విన్నారుగా రామయ్య పెళ్లి కి పాటల పల్లకి. నిజంగా ఈ శ్రీరామనవమి శుభ సమయంలో ఆ అపురూప గీతాలను స్మరించుకుంటే పుణ్యానికి పుణ్యం, ఆనందానికి ఆనందం. అన్ని పాటలు వినిపించలేకపోయాను, ఎన్నో ఎన్నో ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. మీకు తెలిసిన పాటలు మీరు కూడా శ్రీరామనవమి సందర్భంగా చక్కగా వినండి, ఆనందాన్ని పొందండి.
మీ అందరికీ కూడా మరోమారు శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలుపుకుంటూ ముగిస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. మళ్ళా మళ్ళా అడుగుతున్నాను, నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you very much.